హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు saggubiyyam halwa సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ saggubiyyam halwa అనేది టేస్టే కాదండి, ఈ సమ్మర్లో ఈ విధంగా సగ్గుబియ్యంతో హల్వా చేసుకొని తింటే శరీరానికి కూడా చలవ చేస్తుంది. ఇంకా ఆలస్యం లేకుండా ఈ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని 2-3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఈ సమ్మర్లో సగ్గుబియ్యంతో చేసే రెసిపీస్ తింటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఈ విధంగా 2-3 టైమ్స్ అయితే సగ్గుబియ్యాన్ని వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1.25 కప్పు వరకు వాటర్ అయితే పోసేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసేసుకొని దీనిని అయితే 4 గంటల పాటు నానబెట్టేసేసుకోవాలి. 4 గంటల తర్వాత మీకైతే చూపిస్తున్నానండి. చూశారు కదా, సగ్గుబియ్యం అయితే మంచిగా నానిపోయాయి. ఈ విధంగా చేతితో నలిపితే స్మాష్ అవ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టేసేసుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలండి. మనం నానబెట్టేటప్పుడే కొలత ప్రకారం పోసాం కదా వాటరు, ఇంకా వాటర్ ఏమీ తీయనవసరం లేదు. అలానే మిక్సీ అయితే పట్టేసేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఘీ అయితే వేసుకోండి. హల్వాలోకి ముందుగా జీడిపప్పునైతే ఫ్రై చేసేసుకుందాము. మంటని సిమ్లో పెట్టేసేసుకొని ఈ జీడిపప్పును అనేది ఫ్రై చేసేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోకూడదండి, లైట్గా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో 3/4 కప్పు వరకు వాటర్ అయితే పోసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసేసుకోండి. బెల్లం వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా తిప్పుకోవాలి. 1 కప్పు సగ్గుబియ్యానికి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఈ బెల్లం అనేది వాటర్లో కరిగేంత వరకు కరిగించుకోవాలి.
చూశారు కదా, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న సగ్గుబియ్యం పేస్ట్ని కూడా వేసేసుకుందాము. సగ్గుబియ్యం పేస్ట్ని వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసేసుకునే చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిద్ది. చూశారు కదా, బెల్లం వాటర్లో సగ్గుబియ్యం పేస్ట్ అనేది కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మనం కలిపే కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూశారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా అయితే మంచిగా అయితే ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూశారు కదండి, మనం ఏ కలర్లో బెల్లం తీసుకున్నామో హల్వా అనేది ఆ కలర్లో వస్తుంది. ఈ హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కుంకుమ పువ్వును అనేది యాడ్ చేశానండి. కుంకుమ పువ్వును యాడ్ చేయటం వల్ల కొంచెం కలరు టేస్ట్ కూడా ఉంటుందని చెప్పేసి నేను యాడ్ చేశాను. ఈ కుంకుమ పువ్వు అనేది కంప్లీట్లీ ఆప్షనలే, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ దాకా నెయ్యినైతే వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా తిప్పుకోవాలి. ఇంకా హల్వా రెడీ అవుతుందనగా మనం చివర్లో నెయ్యిని వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూశారు కదండి, హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులను కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. నేను దీంట్లోకి ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేయలేదు, మీకు కావాలి అంటే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఈ హల్వా రెడీ అవటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయితే ఈ హల్వాని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఈ హల్వాలో షుగర్ని యాడ్ చేయలేదు కాబట్టి పిల్లలకు కూడా హ్యాపీగా అయితే పెట్టేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూశారు కదా, ఈ saggubiyyam halwa అయితే టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.